ఇప్పుడు కమలమ్మ గారు రాసిన శ్రీమద్ రామాయణంలో ధనుస్సును గురించి పద్యాలు ఉన్నాయి కదా, తాటక సంహరణంలో ఎలా రాశారో ఆ పద్యాన్ని ఒకసారి ఆలపించి వినిపిస్తాను, వినండి. ధనుజాంతకుడపుడు ధనువెక్కు పెట్టగా దాని శబ్దము విని దద్దరిల్లే, శబ్దమొచ్చడి దిక్కు సరగున పరుగెత్తే దుష్టరాకాశి ఆ తాటకపుడు. ఎత్తైన ఒంటితో ఏపుగా తానుండే వికృత రూపాన వచ్చెనప్పుడు లక్ష్మణ చూడునే రాక్షసికున్నట్టి చెవులను ముక్కును చెక్కివేతు పడతి ఈమెగాన పరిమార్చబూనను బతికిపోయేగాద పాపినేడు. కాళ్ళు చేతులిప్పుడు ఖండించి వేతును గమన శక్తి లేక కూలిపోవు. రాముడట్లు పలుక రోషాన తాటకి భుజముల గురవేస్తూ బాగుగరిచే రామచంద్రుని పైకి రయముగా పరుగెత్త గర్జనంబును చేసే కౌశికుండు. ఆ ముని వర్యుండు ఆశీర్వదించను రామ లక్ష్మణులను రక్తితోడ. తన పైకి వచ్చేటి తాటకినే చూచి దాని హస్తములను తెగగ నరికే అయిన వేగమొచ్చెను ఆరాము దరిగిని లక్ష్మణుండు ఎప్పుడు రయముగొచ్చే. ముక్కు చెవులు కోసె ముక్కోపి తానయ్యి అయిన ఆగకుండా అరచుచుండే. గురువునాజ్ఞనివ్వ కోదండ రాముడు శబ్దవేది విద్య చూపదలచే రాళ్ల వానలాగా రాళ్లను కురిపించే శరమునేసి వేగ సంపెనప్పుడు. ఎంత చక్కగా రాశారు, అలతి అలతి పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా రాశారు. ఈ తాటక సంహార వృత్తంలో మనకి ధనుర్ బాణాలు ఎలా సంధించాలి, ఎలా సంధించాడు అనే విషయాన్ని గురించి. అలాగే చెప్తూ పోతే రాముని యొక్క ధనుర్కౌశలాన్ని చూస్తే చాలా ఆనందం వేస్తుంది. అంటే అదొక విద్య, 64 కళల్లో ఒక విద్య. కానీ రాముడు బాణం సంధించే వేగాన్ని చూస్తే అసలు మనకి అంటే వాళ్ళు ఎలా ఉన్నారు కానీ కవులంతా వర్ణించేటప్పుడు దాని గురించి ఒళ్ళు అసలు గొగ్గురు పొడుస్తుంది. అంత చక్కగా అంటే తన అంత వేగంగా సంధిస్తాడు రాముడు బాణాలు. అలాగే ఇంకా దీంట్లో చూస్తే మళ్ళా శివధనుర్భంగంలో కూడా చక్కటి పద్యాలు రాశారు.
ఆ శివధనువుల దగ్గర ధనుసుని ఎలా సంధించాడో రాశారు. గుర్భాగ్య ఇవ్వగా కోదండ రాముడు ధనువు ధరికి చేరే తొందరగను, వేల మందుండగా వెనపు లేకుండగా ధనువు మధ్యమమును తాను పట్టే శక్తిమంతుడుగాన చక్కగా వంగెను వింటిని సంధించి వేగలాగే వెంటనే ఆ విల్లు పెళపెళ ధ్వని తోడ ధనువు భంగము ఆయే తొందరగను, పిడుగుపడిన ఎట్లు పర్వతాలు పడినట్లు భూమి కదలునట్లు భయము గొల్పే రామ లక్ష్మణులను రాజు మునియు తప్ప మిగులు వారు ఎప్పుడు మూర్ఛనొందే, మిగులు వారు ఎప్పుడు మూర్ఛనొందే. ఎంత చక్కటి పదాలు చూడండి. జై శ్రీరామ్.